నలభై ఐదు రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద ఆయుధం అనేది దొరికింది. ఢిల్లీ స్థాయిలో ధర్నా చేసే పెద్ద ఆయుధం దొరికింది. సో ఇట్లాంటి ఆయుధాలు అనేవి ప్రభుత్వం చేసే కార్యక్రమాలు, ప్రభుత్వం చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కప్పేసే పరిస్థితి ఉంది, కమ్మేసే పరిస్థితి ఉంది. సో కాబట్టి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో గట్టిగా ఆలోచించాల్సిన పరిస్థితి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Narayana Telugu television. So ప్రధానంగా ఏంటంటే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు జరుగుతున్నాయి. సరే, గత ప్రభుత్వంలో చేసిన దానికి ఇప్పుడు దాడులకి ప్రతి దాడులా, లేకపోతే అధికారంలోకి వచ్చాం కదా అని చెప్పేసి వ్యక్తిగత కక్షల్ని తీర్చుకుంటున్నారా, వ్యక్తిగత కోపాలను తీర్చుకుంటున్నారా, లేదా వాళ్ళ భాషలో చెప్పాలంటే గతంలో జరిగిన అన్యాయానికి ఇప్పుడు న్యాయం చేసుకుంటున్నారా, ఏ కారణాలైనా కావచ్చు, ఏ కారణాలైనా, ఎందుకంటే గతంలో ఏ కారణాలైనా కావచ్చు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి అక్కడ విభేదించి కూటమి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి అధిక తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గ్రామ స్థాయిలో కానీ పట్టణ పట్టణ స్థాయిలో కానివ్వండి కార్యకర్తలకు కొన్ని ఇబ్బందులు జరిగి ఉండొచ్చు. సో ఇవన్నీ నిజాలే. సో అయితే ఏంటంటే ఇక్కడ అత్యంత కీలకంగా చూడాల్సిన అంశం ఏంటంటే అధికారం చేపట్టిన తర్వాత అటుపక్క నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎవరైనా సరే వ్యక్తిగత కోపాలు, వ్యక్తిగత ద్వేషాలు కనుక తీర్చుకోవాలి అని చెప్పేసి కంకణం కట్టుకొని కూర్చుంటే ఆ ఇంపాక్ట్ అనేది, ఆ యొక్క ప్రభావం అనేది, వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత ద్వేషం అనేది, వ్యక్తిగత కోపం అనేది చల్లారుతుంది, వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. కానీ ఆ యొక్క ఆ యొక్క ఇంపాక్ట్ అనేది అతి తీవ్రంగా పడబోయేది మాత్రం ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద, ఎస్పెషల్లీ తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున నారా చంద్రబాబు నాయుడు గారి మీద అతి తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి వ్యక్తిగతంగా ఉన్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వానికి చుట్టుకునే అవకాశం ఉంది, ముఖ్యమంత్రి ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి చుట్టుకునే అవకాశం ఉంది. సో నిన్న విను పల్నాడు జిల్లా వినుకొండలో జరిగిన సంఘటన కూడా, సో మా కొన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమో ఇది రాజకీయ హత్యే, వాస్తవంగా వాళ్ళిద్దరికీ ద్వేషాలు ఉన్నప్పటికీ కూడా, కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పేసి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని జిలానీ అనే వ్యక్తి రషీద్ అనే వ్యక్తిని చంపాడు అతి దారుణంగా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. తెలుగుదేశం పార్టీ ఏమో అంతకుముందే వాళ్ళిద్దరు గొడవలోనే, అంతకుముందు వాళ్ళిద్దరు ఒకే పార్టీలో ఉండేవాళ్ళు అని చెప్పేసి వాటి పక్క తెలుగుదేశం పార్టీ అంటుంది. సో మొత్తానికి ఈ ఈ ఈ హత్యకు సంబంధించి, ఈ దాడులకు సంబంధించి ఈ అంశాలన్నీ వచ్చి ప్రభుత్వానికే చుట్టుకుంటున్నాయి. సో దాని మీదే పార్లమెంటరీ పార్టీ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు కూడా సీరియస్ అయ్యారు. ఎంపీలు, మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి గట్టిగా ఎందుకు తిప్పికొట్టలేదు, జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు మంది హత్య జరిగింది అన్నప్పుడు మీరు ఎందుకు తిప్పికొట్టలేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మంత్రులకి ఎమ్మెల్యేలకు క్లాస్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఇవన్నీ వ్యక్తిగత గొడవలు అయినప్పటికీ ప్రభుత్వానికి చుట్టుకున్నాయి. రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కోపాన్ని తీర్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి మీద కానివ్వండి, ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కూడా దానిలో భాగం కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు కూడా ఉండే అవకాశం ఉంది. సో చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అనేది ఖచ్చితంగా ఈ విషయంలో ఆలోచించాలి. ఎందుకంటే వ్యక్తిగత ద్వేషాలకి ఎంకరేజ్ చేస్తే కార్యకర్తలు బెనిఫిట్ అవుతారు, పార్టీ ఖచ్చితంగా నష్టపోతుంది. సో ఖచ్చితంగా నష్టపోతుంది. ఇప్పటివరకు ఎంకరేజ్ చేశారని నేను అంటల్లా, కానీ మీ దృష్టికి, లోకల్లో ఉండే లీడర్ల దృష్టికి, రాష్ట్ర స్థాయి నాయకుల దృష్టికి ఇట్లాంటి అంశాలు ఏమైనా వచ్చినట్లయితే సంయమనం వహించాలి, సందర్భం వచ్చేదాకా ఆగాలి, తొందర పడద్దు అని చెప్పి వాళ్ళకి మంచి చెప్పి వాళ్ళని సరైన దారిలో పెట్టాల్సిన అవసరం అయితే చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా కనపడుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏది జరిగినా సరే అధికారంలో ఉన్నారు కాబట్టి, ముఖ్యమంత్రి స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి ఏది జరిగినా కూడా మంచి జరిగినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అకౌంట్ అకౌంట్లోకి వెళ్తుంది. చెడు జరిగినా కూడా, ఒకవేళ చెడు జరిగినా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లో వెళ్తుంది. ఎందుకంటే ప్రజలు గతంలో వీళ్ళు చేశారు కాబట్టి వీళ్ళు కూడా చేస్తున్నారు అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే వాళ్ళు చేశారు కాబట్టే కదా వాళ్ళని వద్దనుకున్నాం, మళ్ళీ మీరు వచ్చి అదే పని చేస్తే ఇంకా మా పరిస్థితి ఏంది అని చెప్పి కొంతమంది అనుకుంటారు. సో ఎవరైతే ఆ ట్వంటీ పర్సెంట్ న్యూట్రల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఒక డీసెన్సీని, ఒక క్రమశిక్షణని, ఒక పద్ధతిని కోరుకుంటారు. సో ఆ పద్ధతి అనేది కనుక లోపించిందంటే వ్యక్తిగత కక్షలకి పార్టీ బలవకూడదనే ఈ వీడియో చేయడం ముఖ్య ఉద్దేశం. సో వ్యక్తిగత కక్షలు ఏవైతే ఉన్నాయో, వ్యక్తిగత కోపాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా నియోజకవర్గ స్థాయి నేతలు, రాష్ట్ర స్థాయి నేతలు గమనించి సంయమనం పాటించాలి అని చెప్పేసి నాయకులను కంట్రోల్ చేయకపోతే కనుక భవిష్యత్తు రోజుల్లో ఈ యొక్క తప్పులు ఏవైతే ఉన్నాయో రేపు ప్రతిపక్షానికి ప్రధాన అస్త్రాలుగా మారి అది కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. సో కాబట్టి చూడాలి, భవిష్యత్తు రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఉంది. సో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఆయన ఆల్రెడీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో శాంతి భద్రతల్లో ఎటువంటి విఘాతం కలగకుండా చూడండి, సొంత పార్టీ కార్యకర్తలైనా సరే లోపలేయండి, కేసులు పెట్టండి అని చెప్పేసి బలంగా చెప్పారు. అదేవిధంగా హోంమంత్రి హోంమంత్రిత్వ శాఖకు కూడా ఆయన గట్టిగా పనిచేయాలని చెప్పి హితవు చెప్పారు. సో ఈ పరిణామాలకు కారణం కేవలం పార్టీకి చెడ్డ పేరు వస్తుందనే, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే. సో కాబట్టి భవిష్యత్తు రోజుల్లో కూడా ఇవన్నీ కనుక కంట్రోల్ చేయకపోతే కనుక కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది తప్పనిసరి పరిస్థితి. కారణం ఏంటంటే ఇవన్నీ కూడా ప్రతిపక్షానికి ఆయుధంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే నలభై ఐదు రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద ఆయుధం అనేది దొరికింది. ఢిల్లీ స్థాయిలో ధర్నా చేసే పెద్ద ఆయుధం దొరికింది. సో ఇట్లాంటి ఆయుధాలు అనేవి ప్రభుత్వం చేసే కార్యక్రమాలు, ప్రభుత్వం చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కప్పేసే పరిస్థితి ఉంది, కమ్మేసే పరిస్థితి ఉంది. సో కాబట్టి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో గట్టిగా ఆలోచించాల్సిన పరిస్థితి. Thank you thank you very much.